ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. నరదృష్టి తొలగి ధనాకర్షణ పెరగటానికి పటికను ఈ విధంగా ఉపయోగించండి. అయితే పటికతో ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, అలాగే ఆర్థిక సమస్యల నుండి మనం బయటపడటానికి, నరదృష్టి తొలగి ధనాకర్షణ పెరగటానికి పటికను ఏ విధంగా ఉపయోగించాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ పటికను ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. పటిక ఎన్నో ఆరోగ్య సమస్యలను దూరం చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. పటిక పారదర్శకమైన రాయి. ఇది ఒక కెమికల్ పదార్థం. పటికను కెమికల్ భాషలో పొటాషియం అల్యూమినియం సల్ఫేట్ అని అంటారు. ఈ పటికను ఎక్కువగా నీటిని శుభ్రం చేయటానికి, షేవింగ్ తర్వాత ఇన్ఫెక్షన్ రాకుండా కూడా వాడతారు. పటికలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఆయుర్వేద వైద్యంలోనూ ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. పటిక వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలను కూడా దూరం చేసుకోవచ్చు. పటిక నీరు ఆరోగ్యానికి మంచిదని నిపుణులు కూడా చెబుతున్నారు. ఇది ఒంటి నొప్పులను తగ్గించటంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. మార్కెట్లో చాలా రకాల పటికలు దొరుకుతాయి. ఎరుపు రంగు పటిక ఆరోగ్యానికి మరింతగా మేలు చేస్తుంది. ఆరోగ్య ప్రయోజనాల కోసం శరీరంలో ప్రభావిత ప్రాంతాల్లో మాత్రమే మనం దాన్ని అప్లై చేసుకోవాలి. కొందరు పటిక నీళ్లు తాగవచ్చని కూడా సూచిస్తూ ఉంటారు. ఒక అధ్యయనం ప్రకారం పటికలో ఉండే ఔషధ గుణాలు నోటి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. పటికతో క్రమం తప్పకుండా పళ్ళు తోముకుంటే తెల్లగా మిలమిలా మెరుస్తాయి. పటికను నీటిలో కలిపి పుకిలిస్తే నోటిలో పేరుకుపోయిన ఫలకం తొలగిపోతుంది. ఈ మౌత్ వాష్ లాలాజలంలో ఉండే బ్యాక్టీరియాను కూడా తొలగిస్తుంది. దీనివల్ల నోటి నుండి దుర్వాసన రాదు. అలాగే దగ్గు, పొడి దగ్గు, ఆస్తమా, మలేరియా, థైరాయిడ్, జ్వరం వంటి సమస్యలను తగ్గించడానికి కూడా ఈ పటిక బాగా సహాయపడుతుంది. మీకు ఈ ఆరోగ్య సమస్యలు ఉంటే నోటిలో కొంత పటికను కరిగించి కొన్ని నీటిని తాగితే మంచిదని నిపుణులు చెబుతున్నారు. అలాగే పటిక నీరు యోని ఆరోగ్యానికి కూడా మంచిది. ఒక అధ్యయనం ప్రకారం పటిక ఇన్ఫెక్షన్ల వల్ల కలిగే రక్తస్రావాన్ని ఆపటంలో సహాయపడుతుంది. పటిక నీటితో యోనిని శుభ్రం చేసుకుంటే వైట్ డిశ్చార్జ్, ఇన్ఫెక్షన్ల సమస్య కూడా తగ్గుతుంది. శరీరంలో తిమ్మిర్లు, వాపులు తగ్గించడానికి పటిక నీరు సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు వాపును తగ్గించడంలో కూడా సమర్థవంతంగా పనిచేస్తాయి. పటిక నీటిని సిద్ధం చేయటానికి ప్యాన్ మీద పటికను వేడి చేయాలి. ఇలా చేస్తే పటిక శుద్ధి అవుతుంది. తర్వాత అది కరిగిపోయే వరకు గోరువెచ్చని నీటిలో ఉంచాలి. ఇప్పుడు దీన్ని మీరు వాడుకోవచ్చు. వాపులు తగ్గించడానికి పటికను తీసుకొని అదే పరిమాణంలో పసుపును కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. ఈ పేస్టును వాపు ఉన్న ప్రదేశంలో అప్లై చేయటం వల్ల వాపులు కూడా తగ్గిపోతాయి. పటికలో క్రిమినాశక గుణాలు ఉన్నాయి. ఇది గాయాల రక్తస్రావాన్ని కూడా ఆపుతుంది. ఈ పటిక వల్ల ఆరోగ్య ప్రయోజనాలు మాత్రమే కాకుండా నరదృష్టి, నరఘోష నుండి మనం విముక్తి పొందుకోవటానికి, అలాగే మన జీవితంలో మనకున్నటువంటి ఆర్థిక సమస్యలను తొలగించటానికి కూడా పటికతో చాలా రకాల పరిహారాలు చేసుకోవచ్చు. వంటగదిలో పటిక ముక్క ఉంచితే జీవితంలో చాలా రకాల మార్పులను మీరు చూడగలుగుతారు. పటికను మీరు కొన్ని షాపుల్లో చూసే ఉంటారు. పటిక బెల్లంలాగా కనిపిస్తుంది, కానీ అది వేరు, ఇది వేరు. ఈ పటికలో క్రిమి సంహారక గుణాలు ఉన్నాయి. ఈ పటికను పూజల్లో కూడా వాడుతారు. అలాగే వైద్యంలోనూ ఉపయోగిస్తారు. ఇంకా వాస్తుపరంగా ఇళ్లల్లో ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి కూడా పటికను ఉపయోగిస్తారు. పటిక సహాయంతో సంపద సృష్టి మాత్రమే కాదు, కుటుంబ సమస్యలు కూడా తీరతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అదృష్టాన్ని సూచించే కొన్ని పద్ధతుల ద్వారా వ్యక్తులు అదృష్టవంతులు అవ్వొచ్చు. పటిక పరిహారంతో ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. పటిక ద్వారా మీరు మీ జీవితంలో మీకు కావలసిన వాటిని పొందుకోవచ్చు. మీ దుకాణం, వ్యాపారం, ఆఫీసులో కానీ మీకు ఏదైనా ఆర్థిక సమస్య ఉంటే, మీరు ఏం చేసినా సమస్య అలాగే ఉంటూ ఉంటే మీరు పటిక పరిహారాన్ని పాటించవచ్చు. ఈ పద్ధతి మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ విధంగా పటికతో పరిహారం చేసుకోవటం వల్ల మీ వ్యాపారం దినదినం అభివృద్ధి చెందుతుంది. చిన్న పటిక ముక్కను ఒక నల్ల గుడ్డలో ఉంచి దానికి చిన్నగా తాడు కట్టి దాన్ని మీ దుకాణం లేదా ఆఫీసులో ప్రధాన ద్వారం దగ్గర వేలాడదీయండి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సంక్షోభానికి తెరపడుతుంది. అలాగే అప్పుల నుండి మీరు విముక్తి పొందాలి అనుకుంటే గనక పటికతో ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఎంత సంపాదించినా డబ్బు మీ దగ్గర ఉండటం లేదు, మీ ఆర్థిక స్థితి అధ్వానంగా మారుతుంది. దీని గురించి మీరు చింతించకుండా పటికతో ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. వంటగదిలో చిన్న పటిక ముక్కను ఉంచండి. క్రమంగా మీ అప్పుల సమస్యలు తీరటాన్ని మీరు ఖచ్చితంగా గమనిస్తారు. అలాగే మీ జీవితంలో ఏ పని చేస్తున్నా కానీ అంతరాయం కలుగుతున్నట్లయితే, ప్రతి పని మధ్యలోనే ఆగిపోతున్నట్లయితే, మీ యొక్క పని విజయవంతం కాకపోతున్నట్లయితే మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. రోజు మీ స్నానపు నీటిలో కొద్దిగా పటికను వేయండి. ఇలా చేయటం వల్ల మీపై ఉన్నటువంటి నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దూరమవుతుంది. దీంతో పాటు ఆర్థిక శ్రేయస్సు కూడా ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూలు కానీ ఉద్యోగాల్లో మీరు విజయం సాధించలేకపోతున్నారా? ఇంటర్వ్యూకి వెళ్లినా కానీ ఫలితం దక్కటం లేదా? లేక మీ కెరియర్కు సంబంధించి ఏదైనా అశుభ ఫలితాలను మీరు ఎదుర్కొంటున్నారా? అయితే తొమ్మిదవ తిథి నాడు దుర్గామాతకి ఐదు పట్టిక ఆరు నీలి పువ్వులు, నడుముకు కట్టే బెల్టును సమర్పించండి. పదవ రోజు నీలిరంగు పువ్వులను నీటిలో తేలేలా ఉంచండి. ఇలా చేయటం వల్ల అంతా మంచే జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా విజయాన్ని కూడా మీరు సాధిస్తారు. అలాగే మీ ఇంట్లో చికాకులు, గొడవలు లేకుండా ఉండాలంటే, నరఘోష, నరపీడ తొలగాలి అంటే, ఆర్థికపరమైన చిక్కులు తొలగి ధనాకర్షణ పెరగాలి అంటే కనుక ఈ విధంగా పటికతో చేసుకోవచ్చు. ముఖ్యంగా పటికను అమావాస్య రోజు అస్సలు కొనకూడదు. ఏదైనా శనివారం లేదా ఆది సోమవారాల రోజు ఇంటి గుమ్మం పైన వీటిని కట్టుకోవచ్చు. పటికను ఏదైనా నల్లటి దారంతో లేదా కంబలి తాడుతో అంటే వెంట్రుకలతో చేసిన తాడుతో కలిపి కట్టాలి. లేదంటే ఎరుపు రంగు వస్త్రంలో ఈ పటికను పెట్టి మూట కట్టి గుమ్మం పైన వేలాడదీయాలి. దీనిని ప్రతి అమావాస్యకు ఒకసారి కాని, మూడు నెలలకు లేదా ఆరు నెలలకు ఒకసారి కాని మన వీలును బట్టి మనం మార్చుకోవచ్చు. వాడిన పటికను నీటిలో వదలాలి, ఇంటిలోనికి తీసుకుని వెళ్లకూడదు. ఈ పటిక కింద నుండి మనం వస్తూ వెళ్తూ ఉండటం వల్ల అది మన ప్రతికూల శక్తిని, మనపై ఉన్నటువంటి నరదృష్టిని తొలగిస్తుంది. తాంత్రిక ప్రయోగాలు తొలగించుకోటానికి ఒక నల్లటి వస్త్రంలో పటిక, ఆరు లవంగాలు, రూపాయి నాణెం వేసి కాలభైరవ స్వరూపంగా భావించి నల్లటి తాడుతో లేదా దారంతో తొమ్మిది సార్లు చుట్టి మూట కట్టి ఆఫీస్ బయట కాని ఇంటి గుమ్మం పైన కాని కట్టినట్లయితే అన్నీ తొలగిపోయి ధనాకర్షణ కూడా పెరుగుతుంది. అలాగే నరఘోష ఎక్కువగా ఉంటే ఒక చిన్న పటిక ముక్కను దంచి నీటిలో కలిపి స్నానం చేస్తే దృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఒక పటిక ముక్కను కదిలించకుండా ఒక గాజు గిన్నెలో పెట్టి ఎవరికీ కనిపించకుండా ఒక నెల వరకు ఒక మూలలో ఉంచినట్లయితే ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా లాగేసుకుంటుంది. ఆ తర్వాత పటికను ఇంటి బయట ఎక్కడైనా ఒక గుంత తీసి పాతిపెట్టాలి. వ్యాపారం నష్టపోకుండా ఉండాలంటే, ఇంట్లో డబ్బు నిలవాలంటే పటిక పౌడర్ని నీటిలో కరగనిచ్చి ఆ నీటితో తడిబట్ట వేసి ఇల్లంతా తుడుచుకోవాలి. దీనివల్ల ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. ఈ విధంగా పటికను ఉపయోగించి నరదృష్టి, నరఘోష, నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించవచ్చు. చూశారు కదండి, పటికతో ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అలాగే నరదృష్టిని తొలగించి ధనాకర్షణను పెంచటానికి పటికను ఏ విధంగా ఉపయోగించాలో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.